హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ కొబ్బరి పాలతోటి బగారా రైస్ ఇంకా చికెన్ కుర్మా అండి. చాలా టేస్టీగా ఉంటుంది రెండింటి కాంబినేషన్. సో ఫస్ట్ అయితే ఆయిల్ 4 టేబుల్ స్పూన్ ఆయిల్లో హోల్ గరం మసాలా అండ్ సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోనే ఒక 4 పొడవుగా కట్ చేసుకున్నటువంటి మిర్చి వేసుకొని అండ్ 1.5 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ రైస్కి తగినంత కూడా ఉప్పు వేసుకొని కొత్తిమీర, పుదీనా మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. కొబ్బరిని మిక్సీకి పట్టి ఒక క్లాత్లో వేసి పిండిన పాలండి ఇవి. సో ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను యూజ్ చేసే రైస్కి గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుంది. సో అవి వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మిక్చర్ని వేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేసుకోవడమే. సో ఇంతటితో మనకి బగారా రైస్, అది కొబ్బరి పాలతో బగారా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కుర్మా కోసం సేమ్ అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ అండ్ టమాటో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా అండ్ ఉప్పు, కారం అన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేసుకున్నామంటే చికెన్ కుర్మా కూడా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇక్కడ నేను ఫైనల్ ఫినిషింగ్ చూపిద్దాం అనుకున్నానండి. వీడియోస్ డిలీట్ చేయడంలో నా ఫోన్లో ఉన్న వీడియోస్ అనేవి డిలీట్ చేశాను.